Hello, good evening. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా గుళ్ళో భజన ఉంటుందండి, అందుకోసమని శనగలు చేయమన్నారు. ఒక హాఫ్ కిలో శనగలు నానబెట్టాను, అవి ఇప్పుడు ఉడకబెట్టాలి.
ప్రసాదం కోసము శనగలు ఉడకబెట్టానండి. అవి ఇగో ఈ విధంగా మంచిగా మెత్తగా ఉడికినాయి. దీన్ని ఇప్పుడు డ్రైన్ చేసుకుందాం.
ఇవి డ్రైన్ చేసేస్తున్నా. ఇవి కొంచెం చల్లారాలి, వాటర్ అన్నీ పోయి కొంచెం చల్లారాలి. ఈలోగా మనం పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక పదిహేను ఎల్లిపాయలు ఉంటాయి. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేయాలి, దంచుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసి రోట్లో వేసి చిన్న రోలు ఇది దంచుకోవాలి. మరీ స్మూత్గా మెత్తగా కాదు, కొంచెం పక్కలు పక్కలు ఉండేది దంచుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు ఇవి కూడా దంచుకోవాలి. పైకి చిత్తకుండా ఇటు చేయడం పెట్టుకొని దంచుకోవాలి. ఇట్లా ఉండాలి, ఒక్కలు ఒక్కలు, మరీ మెత్తగా ఉండకూడదు, ఒక్కలు ఒక్కలు ఉండాలి. మనం తింటుంటే తగలాలి, బాగుంటుంది. ఒక ఆరు రెబ్బల కరివేపాకు తుంచు, ఇది దూసుకోవాలి ఇట్లా. దీన్ని ఓన్లీ రెండుగా తుంచాలి అంతే, మరి చిన్నగా కాకుండా రెండుగా, స్మెల్ వస్తుంది. ఇట్లా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. దేవుడికి కదా అంట్ల నూనె వేయకూడదు, ఫ్రెష్ నూనె వేస్తున్నాను. కొద్దిగా నెయ్యి కూడా వేస్తా, ఫ్లేవర్ బాగుంటుంది. ఆయిల్ కాగింది. కొన్ని ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఇవి మంచిగా వేయగానే పచ్చిమిరపకాయలు, వీటితో పాటే కరివేపాకు కూడా క్రిస్పీగా అవుతాయి మంచిగా. మంట సిమ్ మీద ఉంచుకోవాలి, లేకుంటే మాడిపోతాయి.
దీంట్లోనే కొంచెం సాల్ట్ వేద్దాం. ఉడికేప్పుడు వేసినాను, వీటికి పట్టాలి కదా, కొంచెం వేస్తా వీటికి. వీటికి శనగలకు సరిపడా. ఒక టీ స్పూన్ మెంతిపిండి, చిన్న టీ స్పూన్ మెంతిపిండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న జీలకర్ర ఎల్లిగడ్డ పేస్ట్, పేస్ట్ కాదు, బాగా వేగినండి. కరివేపాకు అంతా క్రిస్పీగా అయిపోయింది, మంచిగా ఉంటాయి తింటే. కరివేపాకు తింటే ఎంత బాగుంటుందో. దీంట్లో ఇప్పుడు శనగలు మంచిగా కలపాలి కలిసేట్టుగా. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. మంచి ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడకాలి, ఇందులో వేగాలి. నూనెలో మంచిగా వేగితే ఉప్పు కారం అన్నీ పట్టుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు తీసి వేరే గిన్నెలో పెట్టుకుందాము ప్రసాదం తీసుకెళ్ళడానికి. చూడండి ఎంత బాగైంది అమ్మవారికి నైవేద్యం.
చూడండి ప్రసాదం అమ్మవారిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.